అతనే స్వయంగా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా కోడి పందాలు ప్రారంభించడం, ఇది నిజంగా నరసరావుపేట గడ్డ మీద ఒక చరిత్ర. ఏం జరుగుతుంది అరవింద్ బాబు గారు?
52,000 మేరతో నీకున్న 32,000 క్రాస్ చేసి 21,000 మేరతో గెలిచాడంటే అది నువ్వు చెప్పే పని లేదు. అరవింద్ గారు మోసాలు చేసి కోట్లు సంపాదిస్తున్నాడు ప్రజలందరూ తెలుసు.
మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అటు టీడీపీ తృతీయ శ్రేణులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రజా సమస్యల కోసం ఆయన అలుపెరగని పోరాటం చేస్తున్న నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పైన విమర్శలు చేయటం పట్ల అటు ఆ టీడీపీ శ్రేణులు సహించినటువంటి పరిస్థితి, తీవ్ర స్థాయిలో కూడా అదే సమయంలో గోపిరెడ్డిని విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు పల్నాడు జిల్లా టీడీపీ ఎస్సీ లీడర్ బాలు గారు ఉన్నారు మనతో పాటు. సార్, నిన్న గోపిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మీరు సాక్షాత్తు ప్రెస్ మీట్ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పటి వరకు కూడా గోపిరెడ్డి పైన గతంలో అనేక అవినీతి ఆరోపణలు వచ్చినాయి. సాక్షాత్తు సొంత పార్టీ నేతలే తీవ్ర విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఆయన చేసినటువంటి భూ కబ్జా వ్యవహారం కానీ అవినీతి వ్యవహారం కానీ, సో ఇంతవరకు కూడా ఎలాంటి నిధులు రాలేదు, ఎలాంటి అవినీతికి పాల్పడినటువంటి ఎమ్మెల్యే పైన ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఎలా చూడాలి?
నమస్కారం అండి. నిన్నటి రోజున స్థానిక మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద నేను ఖండించదలుచుకోవాల, మాట్లాడదలుచుకోవట్లా. ఎందుకంటే ఒకే ఒక్కటి అడుగుతున్నాను. గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రజల మొత్తం రాష్ట్రంలో ఎక్కువ సీట్లు 124 సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశారు. చేసిన తర్వాత 5 ఏళ్ళు ప్రజలు పడ్డ కష్టాలు నష్టాలు, ఉదాహరణకి హుదూద్ తుఫాన్ అని చెప్పేసి అని వైసీపీ గవర్నమెంట్లో వస్తే హైదరాబాద్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో వచ్చి ఆ ప్రజలను పరామర్శించి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఆడుండి తిరిగి కొన్నాళ్ళ పాటు సౌకర్యాలు సర్దుబాటు వెళ్ళాడు. అది చూసాం. ఈరోజు ఈ గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో విజయవాడలో జరుగుతున్నటువంటి వరద ప్రభావ పీడిత ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి దానికి ఇప్పుడున్న ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో ప్రజలు అది చూస్తున్నారు. రెండోది, వైసీపీ చేసిన గవర్నమెంట్ చేసినటువంటి మంచి కార్యాలు చూసి ఈ టీడీపీ ఉమ్మడి కూటమికి 164 సీట్లు ఇచ్చినప్పుడే ఈ జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ నష్టపెట్టినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇప్పుడు విమర్శిస్తున్నాడు 3 నెలలకు 300 కోట్లు అని. మరి ఈ విధంగా 3 నెలలకు 300 కోట్లు, 3 కోట్లు అంటే మరి 5 సంవత్సరాలు 60 నెలలు 1872 రోజులకి ఎన్ని కోట్లు తినుండాలో గోపిరెడ్డి గారు ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇంకోటి, పోయిన గవర్నమెంట్లో ఒక్కసారి నమ్మి వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా నిర్దాక్షిణ్యంగా మన బిడ్డ అని బైబుల్ చూసి ఓట్లు వేశారు. ఎందుకు వేసుకున్నావని నోరు కదిలి నోటి మీద ఒక మాట వచ్చి విమర్శించాలంటేనే ప్రజలు భయపడ్డారు. ఉదాహరణకి ఒక సుధాకరు డాక్టరు దళిత బిడ్డ అయినటువంటి వ్యక్తిని నిలువున చిన్న మాస్క్ లేని అడిగినందుకు నడి రోడ్డు మీద కొట్టి చంపి దహనం చేశారు. అలాగే డోర్ డెలివరీ చేసి ఒక దళిత పెట్టినటువంటి ఒక ఎమ్మెల్సీ అతను ఆ అతనికి జైలు నుంచి వస్తుంటే పూల దండలతోటి టపాస్కాయలతో తీసుకొచ్చారు. ఆ ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ గవర్నమెంట్ ఇప్పుడే జస్ట్ అందిన చిన్న వార్త, ఒక ఎమ్మెల్యే మీద చిన్న అభియోగం వచ్చిందని వెంటనే మా ముఖ్యమంత్రి వర్యులు అతను సస్పెండ్ చేసి ఆ వివరణ కోరమని చెప్పి నిర్దాక్ష్యంగా చేశాడు. ఇప్పుడు అందిన వార్త. అలా చంద్రబాబు నాయుడు గారు ఆడా, వైఎస్ జగన్ గారు ఆడా, ఇక్కడ గోపిరెడ్డి గారు ఆడా, చంద్రబాబు అరవింద్ బాబు గారితో పోటీ ఎక్కడ? వాళ్ళు చేస్తున్న ఆరోపణలన్నీ తొందరలోనే ప్రజలే చూస్తున్నారు. గెలిచిన దగ్గర నుంచి కూడా జూన్ 4వ తారీఖు దగ్గర నుంచి కూడా ఈ రోజుకి నిర్వీర్యంగా కష్టపడి ప్రజల్లో ఉండి వందల మంది వచ్చిన ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 వరకు కూడా ప్రజలతో మమేకమై ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి, నేను పెద్ద కారులో తిరగటం మామూలుగా ఎప్పుడూ దూరంగా వచ్చి పోవటం కాదు, నన్ను సామాన్యులు గతంలో ఏదో చిన్న పొరపాటు జరిగిపోయింది నమ్మారు ఇక్కడున్న వైసీపీ గవర్నమెంట్ని, కాబట్టి ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి, సామాన్యుడిలాగా నేను సైకిల్ మీద బండి మీద వెళ్ళాలని చెప్పేసి కష్టపడి ఆయన చిన్నప్పటి నుంచి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి పేదల కష్టాలు, పేదల చిన్నపిల్లల కష్టాలు తెలుసుకొని చదువుకునే విద్యార్థులు కానీ, పేద విద్యార్థులు కానీ, అనాథలకు కానీ ఎన్నో సహాయాలు చేసుకుంటా ఈరోజు నర్సాపేట గడ్డ మీద 52,000 మేరతో నీకున్న 32,000 క్రాస్ చేసి 21,000 మేరతో గెలిచాడంటే అది నువ్వు చెప్పే పని లేదు. అరవింద్ బాబు గారు మోసాలు చేసి కోట్లు సంపాదిస్తున్నాడు ప్రజలందరూ తెలుసు. ఈ రోజు నిన్నంత తుఫాను వచ్చినా కానీ పట్టణంలో ఎక్కడన్నా చిన్న కాలనీ కానీ చిన్న బజార్లో కానీ నీటి మునిగి ఇళ్లలో నీళ్ళు వచ్చి దాఖలాలు ఒక్కటన్నా నీ చరిత్రలో చూసావు. ఈ తుఫానికి గత 5 ఏళ్లలో శివసంజి కాలి మునిగిపోటైంది, బీసీ కాలి మునిగిపోటు అన్ని పేపర్లు వచ్చి మా దగ్గర ఉన్నాయి. నువ్వు విమర్శించేదండి గోపిరెడ్డి గారు. కాబట్టి నువ్వు ఎన్ని విమర్శలు చేసినా మీ విమర్శలకు మేము సపోర్ట్ చేయం, దానికి ఏమైనా ప్రత్యర్థం మేము ఇయ్యం. ఎందుకంటే మీరు చేసేది అదే, గతంలో చేసింది అదే, ఇక జరగబోయే చేసేదే, రాబోయే మరలా నెక్స్ట్ కూడా మేము చేసి ఇక్కడ ఎమ్మెల్యే చేసే అభివృద్ధి పనులు, చంద్రబాబు గారు చేసే కష్టాలు, అలాగే గత ప్రభుత్వంలో ఒక్క లోను కూడా ఎస్సీ ఎస్టీలకు కూడా లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు రేపొద్దు రాబోయే కాలంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు
అంటే మొన్న ఇటీవల అంబేద్కర్ విగ్రహం వ్యవహారంలో కూడా గోపిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన చేసి అదైతే మరి పేరు తొలగించడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించడం పట్ల కూడా ఆయన చాలా సీరియస్గా విమర్శించినటువంటి పరిస్థితి. కొంతమంది ఎస్సీ మహిళా లీడర్లు కూడా విమర్శించినటువంటి పరిస్థితి. మరి 5 ఏళ్ల కాలంలో 2019 నుంచి 2024 వరకు కూడా ఎంతోమంది పేద విద్యార్థులు అమెరికాలో చదువుకోవడానికి విదేశీ విద్య ద్వారా చంద్రబాబు ప్రవేశపెట్టినటువంటి ఆ విద్యను కూడా పక్కన పెట్టి ఎంతోమంది నిరుద్యోగులు పూర్తిగా కూడా అటకెక్కినటువంటి పరిస్థితి, అటు విదేశీ విద్యను కూడా పక్కన పెట్టినటువంటి పరిస్థితి. సో అంబేద్కర్ విగ్రహాన్ని చూసి విగ్రహం కేవలం ఏర్పాటు చేసి అటు ఆ విద్యార్థులందరికీ కూడా అన్యాయం చేశారంటే ఏం చెప్తారు?
అంబేద్కర్ విగ్రహానికి మేము టీడీపీ వాళ్ళు అన్యాయం చేసి శిలాఫలకాలు పగలగొట్టారని నినాదంతో మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఏది మాట్లాడినా దాని గురించి విమర్శ తలుచుకోవట్లేదు. ఎందుకంటే అసలు ఈ నర్సాపేటలో అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ, మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్. ఊరు మొత్తం ఇక్కడ స్టేట్ వైడ్ తెలుసు ఆంధ్రప్రదేశ్. స్టేడియం పెట్టింది ఎవరు? స్టేడియం ఏర్పాటు చేసింది కోడెల గారు. టౌన్ హాల్ ఎవరు? గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు? ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ ఎవరు? మరి 4 ఏళ్లలో వైసీపీ గవర్నమెంట్ రావడంతో అండర్గ్రౌండ్ బ్రిడ్జి కూడా పగలగొట్టి పేర్లన్నీ వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. అది ప్రజలందరూ చూసిందేగా. అట్లాంటి చిన్న వాళ్ళు చేసిన పనులకి మేము మా గవర్నమెంట్లో పోయి శిలాఫలకాలు పగలగొట్టి ఆ పేర్లు మేము మార్చుకుంటామా? కట్టేదే తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేసి తెలుగుదేశం పార్టీ, వాళ్ళు పేర్లు మార్చుకుని వచ్చేది వాళ్ళు, వాళ్ళకున్న అలవాటే వాళ్ళదండి. అలాగే విదేశీ విద్య కింద తెలుగుదేశం గవర్నమెంట్లో ఎంతోమంది పేద విద్యార్థులు, దళిత బిడ్డలు విదేశాలకు పోయి చదువుకునే అవకాశాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు. అది మేము చెప్పడం కాదు, ఒక నియోజకవర్గం కాదు, మామూలుగా 174 నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలుసు. అట్లాంటిది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేవలం దాన్ని విదేశీ విద్యని కాస్త కూడా జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా వైఎస్ రాజ విద్య కింద మార్చారు. అలాగే ఇంకొకటి పెద్ద గౌరవం ఏంటంటే మెడికల్ కాలేజీ యూనివర్సిటీని, ఎన్టీఆర్ యూనివర్సిటీని మామూలుగా వైఎస్ఆర్ యూనివర్సిటీకి మార్చేసరికి ఎంతమంది డాక్టర్లు, విద్యార్థులు అందరూ కూడా సర్టిఫికేట్లు తారుమారు అయిపోయి అల్లాడిపోయారు. అది వాళ్ళ పేరు మార్చారు, వాళ్ళ పేరు కోసం. దానివల్ల రాష్ట్రంలో ఉన్న పిల్లలు, యూనివర్సిటీ చదివిన పిల్లలు కూడా ఎంతోమంది విద్యార్థులు మెడికల్ విద్యార్థులుగా, ఇంజనీర్ విద్యార్థులు అల్లాడిపోయారు. ఇప్పుడు మరలా మార్చరికి అల్లాడిపోతున్నారు. అది వాళ్ళు శిలాఫలకాలు మార్చుకునేది వాళ్ళు, పేర్లు మార్చి పెట్టుకునే వాళ్ళు, అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీ పేదలకైనా ఎస్సీలు ఎవరికైనా కానీ ఈరోజు నర్సాపేట ఎంత తుఫాను వచ్చినా కానీ ఒక బిల్డింగ్, ఒక ఇల్లు కూడలేదంటే, తడవలేదంటే అది కళ్ళారు ప్రజలందరూ చూస్తున్నారు, నిర్వీర్యం కష్టపడుతున్నారు. పనిచేసేవాడి మీద రాళ్ళేట సహజం. ఇంకొక చిన్న మాట చెబుతాండి, బైబుల్ కానీ ఖురాన్ కానీ భగవద్గీత మూట్లో ఒకటే సారాంశం, మీరే కొలత కొలుస్తారో అదే కొలత కొలవబడతారు. నువ్వెన్ని నిందలేస్తున్నావు, ఆ నిందలు నువ్వు చేస్తుంటే నోటి నుంచి వచ్చేది. మేము నిన్ను నువ్వు వేసే ప్రశ్నలకు విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అభివృద్ధి మాదే, చేసుకుంటూ పోయేది మేమే, ప్రజల చేరువలు ఉండేది ఆయనే, అరవింద్ బాబు గారే. ఏ విధంగా ఇన్ని అనుకున్నా కానీ మీరు ఆయన ఎవరు దాటలేరు, క్రాస్ చేయలేరు ఆయన విజయాన్ని.
ఇది పరిస్థితి. మొత్తంగా చూస్తే ఏదైతే గోపిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అటు తీవ్రంగా విమర్శిస్తున్నారు టీడీపీ తృతీయ శ్రేణులు, అదేవిధంగా ఎస్సీ లీడర్స్ కూడా. ఏదైతే గతంలో మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించినటువంటి అంశంలో కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే గోపిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎక్కడ ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా లేదని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం ఎన్ని విమర్శలు చేసినా మా అభివృద్ధే మా ధ్యేయం అంటూ కూడా మా ఏదైతే ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు రానున్నటువంటి రోజుల్లో అటు ఆ నరసరావుపేటని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకెళ్తాడు. ఎలాంటి విమర్శలుకి తావు లేకుండా కూడా అటు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నరసరావుపేటను అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తారు. ఏదైతే మరి రానున్నటువంటి రోజుల్లో గోపిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, గోపిరెడ్డి చేసినటువంటి ఏదైతే మరి సవాల్ విసిరారు, ఏదైతే గతంలో 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి అవినీతి ఆరోపణల్ని వెలుగు తీయాలి, అదేవిధంగా ఆధారాలతో తీయాలంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో తాను తన అనుచరులు చేసినటువంటి అరాచకాల భూ కుంభకోణాలు కూడా బయటికి తీసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా టీడీపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో సుభాష్తో Ramesh, Bharat No1 TV, Palnadu.